Hello my dear students, very good morning to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. In this video, I am going to show the important gunshot questions and answers for the, all the inter vocational first year students in the subject of the G F C. మరొకసారి హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో final exams, I mean I P E intermediate public examinations రాయబోతున్న inter vocational first year విద్యార్థులకు జిఎఫ్సి అనే సబ్జెక్టు నుండి హండ్రెడ్ పర్సెంట్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చే gun shot questions and answers P D F రూపంలో మీకు కావాలంటే హండ్రెడ్ రూపీస్ పే చేయడం ద్వారా ఈ పీడిఎఫ్ అనేది మీ యొక్క వాట్సాప్ నెంబర్కి అందచేయడం జరుగుతుంది. జస్ట్ సో ఈ విధంగా అనేది మీకు అందుబాటులోకి ఉంటుంది. సో టూ మార్క్స్ క్వశ్చన్స్ సపరేట్గా ఉంటాయి, సిక్స్ మార్క్స్ క్వశ్చన్స్ సపరేట్గా ఉంటాయి. టూ మార్క్స్ క్వశ్చన్స్కి ఫిఫ్టీ రూపీస్ పీ పీడిఎఫ్కి, అదేవిధంగా సిక్స్ మార్క్స్ క్వశ్చన్స్కి కూడా ఫిఫ్టీ రూపీస్. ఓవరాల్గా మీకు six and two marks questions కావాలంటే హండ్రెడ్ రూపీస్ పే చేయడం ద్వారా ఇలాంటి పీడిఎఫ్ అనేది మీకు అందచేయడం జరుగుతుంది. ఎందుకంటే రెగ్యులర్గా వెళ్ళరు కాలేజ్కి. సో పాస్ అవ్వాలంటే మనకు సిలబస్ తెలిసి ఉండాలి, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తెలిసి సరిపోదు, దానికి తగ్గట్టుగా ఆన్సర్స్ కూడా తెలిసి ఉండాలి. ఓకేనా? మీరు టెన్షన్ పడకుండా so based on the syllabus, I P సిలబస్ని తీసుకొని ప్రీవియస్గా వచ్చిన క్వశ్చన్ మోడల్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా బేస్ చేసుకొని ఈ యొక్క పీడిఎఫ్ అనేది అందచేయడం జరుగుతుంది. సో మీరు ఎంతో మనీ వేస్ట్ చేస్తూ ఉంటారు. సో మీ చదువు కోసం మీ యొక్క ఈ మనీని ఇన్వెస్ట్ చేయడం ద్వారా మీరు లో బ్యాక్లాగ్ కాకుండా, సప్లీ కాకుండా, ఫెయిల్ అవ్వకుండా ఈజీగా పాస్ అవుతారు. ఓకేనా? అంత కాన్ఫిడెంట్గా నేను పీడిఎఫ్ అనేది తయారు చేశాను. మీరే అంటారు, మేడం మీరు చెప్పిన క్వశ్చన్స్ వచ్చాయి, చాలా బాగా రాసామని మీరే అంటారు. కాబట్టి నమ్మకం ఉన్న వాళ్ళు తీసుకోండి పీడిఎఫ్, ఇంకా టైం వెయిట్ చేయకుండా. సో మీకు ఒకవేళ ఈ పీడిఎఫ్ కావాలంటే మీరు సంప్రదించవలసిన numbers eight zero nine six eight zero four three four two. Okay, clear? మరొకసారి I'm repeating, okay, eight zero nine six eight zero four three four two. So this is my whats personal WhatsApp number. If you want this P D F, by putting the comment, I will reply as soon as possible. Okay, after uh, payment, if you'll send the screenshot, immediately I will forward this P D F for you people. Okay, so this is just okay. So this is a two marks P D F. Okay, two marks question and answers are available here. Okay. Okay, చూసారు కదమ్మా, ఇది యూనిట్ వైజ్గా, సిలబస్ వైజ్గా ప్రీవియస్ మోడల్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా అనుసరించి మీకోసం సపరేట్గా ఈజీగా పిల్లలు కన్ఫ్యూజ్ అవ్వకుండా, సిలబస్ గురించి ఐడియా లేకున్నా, సో అలాంటి వాటి టెన్షన్ పడకుండా ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా, తక్కువ టైంలో అర్థమయ్యే విధంగా, ఎక్కువ స్కోర్ చేసే విధంగా చేసిన P D F. Okay, I'm not commanding, I'm not demanding. If you want this P D F, by paying the hundred rupees you will get the two marks questions as well as the six marks questions to your WhatsApp number by paying the amount to this number. Okay, so ఇంకా లేట్ చేయకుండా వెంటనే మీరు అప్రోచ్ అవ్వగలరు. Okay, so thank you all, all the best my dear students of the Telangana. Okay.